నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు నేను మీకు దొండకాయ ఫ్రైని క్యాటరింగ్ స్టైల్లో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది. టమోటా పప్పు, దోసకాయ పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మొదటగా ప్యాన్ వేడి చేసుకొని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. వేపుడు కదా అండి, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. మీకు అంత వద్దనుకుంటే కాస్త తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక స్పూన్ తీసుకొని ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి వేసి వీటిని లైట్గా వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా మెత్తబడితే సరిపోతుంది. చూడండి, నాకు ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు నేను లేత దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని వేసుకున్నాను. మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని దొండకాయ ముక్కలను బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. దొండకాయ ముక్కలను పూర్తిగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. మీరు నేను చెప్పే ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, తొందరగాను అయిపోతుంది. చూడండి, దొండకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా. ఇలా వేగడానికి నాకు సుమారుగా 20 నిమిషాలు టైం పట్టిందండి. సిమ్లోనే పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇందులో పసుపు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ తీసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పొడులన్నీ దీనికి బాగా పడతాయి. ఈ పొడులన్నీ వేసి ఒకసారి నిమిషం పాటు వేయించుకోవడం వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్గా వస్తుందండి. ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకున్నాను. ఆ స్కిప్ మిస్ అయ్యిందండి. ఇది వేసి కలుపుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dondakaya Fry రెడీ అయిపోయింది.
ఇది వేడి వేడి అన్నంలోకి పప్పు అలా ఉన్నప్పుడు సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దండి.